ఓం నమః శివాయ. శ్రీశైల మహాక్షేత్రానికి అష్టదిక్కుల 8 శివాలయాలు ఉన్నాయి. ఈ శివాలయాలలో 4 ప్రధాన ద్వారాలు, 4 ఉపద్వారాలు. వీటిలో ప్రధాన ద్వారం tripurantaka. అందులో ప్రముఖ శైవక్షేత్రంగా పిలువబడే తూర్పు ముఖద్వారంగా చెప్పబడుతున్న ఈ tripurantaka లో ఉన్న parameswara త్రిపురాంతకేశ్వరుడిగా పూజించబడుతున్నారు. త్రిపురాంతకేశ్వరుడు స్వయంభూగా వెలిశారు. స్వామివారు త్రిపురసురులను అంతమొందించిన తర్వాత ఇక్కడ తన పాదముద్రలను బలంగా మోపి తదుపరి పాదాలను మోపిన ప్రాంతమే కోటప్పకొండ ఆలయంగా చెప్పుకుంటారు. ఈ రెండు ఆలయాలు కొంచెం కొంచెం దూరంగా ఉన్నప్పటికీ శ్రీశైలానికి వెళ్లే మార్గమధ్యంలో ఈ రెండు ఆలయాలు దగ్గరగానే ఉంటాయి. tripurantaka నుండి శ్రీశైల క్షేత్రానికి 80 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అమ్మవారిని ఇక్కడ త్రిపురాంబగా కొలుస్తారు. ఇక్కడ ఈ ఆలయంలో మరొక విశేషం ఏమిటి అంటే శ్రీచక్రం మీద ఉన్న శివాలయం ఇదొక్కటే. కొండ దిగువన చెరువు ప్రాంతంలో అమ్మవారు యోగాగ్ని నుండి ఆవిర్భవించిన స్వయంభూ బాలా త్రిపుర సుందరి ఆలయం. త్రిపురాంతకంలో ఈ రెండూ కూడా తప్పకుండా దర్శించాలి. ఆలయం పచ్చని కొండల మధ్య, పచ్చని పంటల మధ్య, మనుష్య ఆవరణ తక్కువగా ఉన్న ప్రదేశం. ఈసారి శ్రీశైలం వెళ్ళినప్పుడు మీరు చూడండి మరి.